మైదానంలోనే కాదు, అడ్మినిస్ట్రేషన్లోనూ పాకిస్తాన్ ఎప్పుడెలా వ్యవహరిస్తుందో ఎవ్వరూ ఊహించలేరు. అక్కడ జరిగినన్ని రాజకీయాలు, ట్విస్టులు మరెక్కడా జరగవు. అసలు జట్టులో క్రికెటర్లనే కాదు, సెలెక్టర్లను, కోచ్లను నెలకోసారి మార్చేస్తూ ఉంటుంది. అందుకే పాక్ క్రికెట్ బోర్డుతో కలిసి పనిచేయాలంటే విదేశీ ఆటగాళ్లెవరూ ముందుకు రారు. ఒకవేళ వచ్చినా 1-2 నెలలు మించి అక్కడ ఉండలేరు. గత కొంతకాలంగా ఆ జట్టుకు మారిన కోచ్లు చాలా మందే ఉన్నారు. సౌత్ ఆఫ్రికా మాజీ క్రికెటర్ గ్యారీ క్రిస్టన్ కేవలం 4 నెలలకే రాజీనామా చేసి వెళ్లిపోయాడు. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు, పాకిస్తాన్ క్రికెట్ ఆటగాళ్లతో విభేదాలు రావడంతోనే కిరిస్టన్ గుడ్ బై చెప్పేశాడు. తర్వాత అతని స్థానంలో బౌలింగ్ కోచ్ జాసన్ గిలెస్పీని పాక్ బోర్డు హెడ్ కోచ్గా ఎంపిక చేసింది. 2 నెలలకే గిలెస్పీ కూడా పాక్ క్రికెట్ కోచ్గా తప్పుకుంటున్నట్లు ప్రకటించాడు. ఇటీవలే ఆ పదవికి రాజీనామా చేసిన గిలెస్పీ తాజాగా పీసీబీపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యాడు. పీసీబీని ప్రపంచంలోనే అతి చెత్త క్రికెట్ బోర్డుగా అభివర్ణించాడు. పాక్ క్రికెట్ బోర్డు లాంటి బోర్డును తనకెక్కడా చూడలేదని విమర్శలు గుప్పించాడు. కిరిస్టన్ వైదొలిగిన తర్వాత హెడ్ కోచ్గా వచ్చిన గిలెస్పీ ఆధ్వర్యంలోనే పాకిస్తాన్ జట్టు ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ను సొంతం చేసుకుంది. అయితే పీసీబీతోనూ సెలెక్టర్లతోనూ గిలెస్పీకి తీవ్ర విభేదాలున్నట్లు తేలిపోయింది. పాకిస్తాన్ క్రికెట్ బోర్డులో రాజకీయాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పాడు. ఏ హెడ్ కోచ్ అయినా తమ బోర్డుతో మంచి సంబంధాలు ఉండాలని కోరుకుంటాడని, పీసీబీ తీరు మాత్రం దీనికి భిన్నమన్నాడు. తుది జట్టు ఎంపిక విషయంలో కూడా తనకు పూర్తి స్వేచ్ఛ లేదన్నాడు. అందులో కూడా పీసీబీ జోక్యం చేసుకుంటుందన్నాడు. సెలెక్టర్లతో కూడా సరైన కమ్యూనికేషన్ లేదని, సీనియర్ అసిస్టెంట్ కోచ్ టీమ్ నేల్సన్ను నాకు కనీసం సమాచారం ఇవ్వకుండానే తప్పించారన్నాడు. గత కొన్ని నెలలుగా వారితో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నా తాను కొనసాగానని చెప్పాడు. ఎప్పుడైతే నేల్స్ను కనీసం సమాచారం ఇవ్వకుండా తొలగించారో అప్పుడే గుడ్ బై చెప్పాలని నిర్ణయించుకున్నట్లు గిలెస్పీ పేర్కొన్నాడు. కాగా గిలెస్పీ స్థానంలో పాక్ మాజీ క్రికెటర్ అకీబ్ జావేద్ ను పీసీబీ తాత్కాలిక కోచ్గా నియమించింది.